హలో హాయ్ అండి, welcome to మంచి రుచులు. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. స్టీమ్ క్యాబేజ్ మోమోస్ చాలా బాగుందండి రెసిపీ అయితే, చాలా క్విక్గా అయిపోతుంది. ఇప్పుడు ముందుగా క్యాబేజీలన్నీ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, క్యాబేజీలో మనకి హార్డ్ పార్ట్ ఉంటుంది కదా, అదంతా ఇక్కడ రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా రిమూవ్ చేసుకోవాలి హార్డ్ పార్ట్ మొత్తాన్ని. అది ఉంచుకుంటే మనకి స్టీమ్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుందండి, అందుకని నేను ఆ పార్ట్నంతా తీసేస్తున్నాను. ఇప్పుడు అదంతా తీసేసి 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం లోపల స్టఫింగ్ పెట్టి క్లోజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను 2 పార్ట్స్ చేసుకున్నాను. వద్దనుకున్న వాళ్ళు డైరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ మిగిలిన వాటన్నిటిని కూడా ఇలానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని హాట్ వాటర్లో స్టవ్ మీద జస్ట్ ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి అంతే. ఎక్కువసేపు కూడా బాయిల్ చేయకూడదు, మరి ఎక్కువ బాయిల్ అయిపోయాయంటే మనకి క్లోజ్ చేసుకోవడానికి రాదు. సో జస్ట్ 2 మినిట్స్ బాయిల్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా తీసి పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ చూద్దాం. ముందు ఇక్కడ స్టఫింగ్, ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టఫింగ్ కోసం నేను ఒక ఆనియన్, టమాటా, అలాగే 2 బంగాళదుంపల్ని తురుముకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి ఆనియన్స్, టమాటా, అలాగే బంగాళదుంపలు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మీకు ఆల్టర్నేటివ్ కావాలంటే బాయిల్ చేసుకున్న బంగాళదుంపల్లో స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని అందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఆ స్టఫింగ్ అయినా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చండి మీకు కావాలంటే. లేదు ఇలా కొంచెం డిఫరెంట్గా వెరైటీగా ఉంటుందంటే ఇలా కూడా ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇందులోకి బంగాళదుంపల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి కారం, సాల్టు, పసుపు, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుంది. స్టఫింగ్ మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే స్టీమ్ చేసుకున్నాం కదా క్యాబేజీలు, అవి తీసుకొని అందులోకి స్టఫింగ్ని ఒక స్పూన్ ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, స్ప్రింగ్ రోల్స్ ఉంటాయి కదా, మనకి ఐడియా ఉంది కదా మీకు, ఆ టైప్లో నేను రోల్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే పాకెట్స్ టైప్ ఉంటుంది కదా, అలా అయినా చేసుకోవచ్చు. షేప్ మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రోల్ టైప్ చేసుకుంటున్నాను. మిగిలినవన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకొని మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలి. మాకు ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా ఇలానే కాల్చుకోవాలండి. మీకు కావాలంటే ఇవి ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేసుకొని అయినా తినొచ్చు, అలా అయినా బాగుంటుంది, లేదా ఇలా అయినా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఆల్రెడీ మనం క్యాబేజీ స్టీమ్ చేసాం కాబట్టి నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. పైన లైట్గా ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒకవైపు కాలిన తర్వాత ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటున్నానండి. మిగిలినవన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్. స్టీమ్ చేసుకొని అయినా తినొచ్చు, లేదా ఇలా ఫ్రై చేసుకొని అయినా తినొచ్చు. ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే ఆ రెసిపీ కూడా నేను పోస్ట్ చేస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్కి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం please like, share, subscribe. Thanks for watching.